ఊరందరిది ఒక దారైతే ఉలిపిగట్టది మరొక దారన్నట్లు రాష్ట్రంలో ఉన్న అన్ని పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నికలు ఒకలా ఉంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మాత్రం మరోలా సాగుతున్నాయి. ఇక్కడ ప్రజలు ఎన్నుకుంటే సర్పంచులు కాలేరు, తమను ప్రసన్నం చేసుకుంటేనే పదవి వరిస్తుందని అభ్యర్థులకు ధమ్కీ ఇస్తున్నాయి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ, అదే వీడీసీలు. సో ఎవరు పోటీ చేయాలో కూడా ఈ వీడీసీలే నిర్ణయిస్తుండడంపై ఇప్పుడు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి.
ఆనా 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 ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వీడీసీలే పెదరాయుళ్ళు. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే చట్టం. కాదు కూడదు అంటే గ్రామ బహిష్కరణలు, జరిమానాలు షరామామూలే. వీళ్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్న తేడా ఏం లేదు. కులం ఏదైనా వాళ్ళు చెప్పింది వినుకుంటే చర్యలు తప్పవు. విలేజ్ డెవలప్మెంట్ కోసం ఏర్పాటైన ఈ కమిటీ పెత్తందరి వ్యవస్థగా అవతరించింది. వీడీసీలే ఆ గ్రామాలకు సుప్రీం. సర్పంచ్ ఎన్నికల్లో కూడా వాళ్ళు ఎన్నికల కమిషన్ నిబంధనలను పట్టించుకోవడం లేదు. అన్ని చోట్ల సర్పంచ్గా పోటీ చేసేవారు ప్రజలను ప్రసన్నం చేసుకుంటారు. కానీ ఇక్కడ పోటీ చేయాలంటేనే వీడీసీలను ప్రసన్నం చేసుకోవాలి. ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో వీడీసీలు ఆడిందే ఆట, పాడిందే పాట. సర్పంచ్ ఎవరు పోటీ చేయాలో కూడా వీడీసీలే నిర్ణయిస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామంలోని ఓటర్లు ఇక్కడ పోటీ చేయరు. ఇక్కడ పేదలకు సర్పంచ్ అవకాశం రాదు. ఎందుకంటే సర్పంచ్ పదవిని వీడీసీలు వేలంపాట ద్వారా ఖరారు చేస్తారు. వేల్పూరు మండలం కుకునూరు, ఆంగ్సాపూర్ గ్రామాల్లో ఏళ్ల తరబడి ఇదే తంతు కొనసాగుతోంది. వేలంపాటకు మేము ఒప్పుకోం, నామినేషన్ వేస్తామని ఎవరైనా అంటే వారికి డిపాజిట్ కూడా దక్కనివ్వరు. వేలంపాటలో డబ్బు కట్టి సర్పంచ్గా ఎన్నికైనా వారినైనా పాలన చేయనిస్తారా అంటే అదీ జరగదు. సర్పంచ్ కూడా వీడీసీ చెప్పినట్టు వినాల్సిందే. అయితే ఈసారి బలవంతపు ఏకగ్రీవాలను ఆమోదించబోమని కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి హెచ్చరించారు.
ఇంతకుముందు నిజామాబాద్ జిల్లా లోపల కొంత ప్రాంతం లోపల ఏకగ్రీవం అనేది రిపోర్ట్ అయింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సిపి గారు నేను ఇద్దరం కలిసి రెవెన్యూ పోలీస్ యంత్రాంగం కలిసి కౌన్సిలింగ్ చేయడం కానీ మానిటర్ చేయడం కానీ చూస్తున్నాము. సో ఎక్కడ కూడా కోర్సివ్గా ఫోర్స్ చేయడం ద్వారా ఏకగ్రీవము చేయకుండా ప్రయత్నము మా సైడ్ నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్.
కలెక్టర్ హెచ్చరించిన వీడీసీలు ఏమాత్రం తగ్గడం లేదు. గతంలో సర్పంచ్ పదవికి బహిరంగ వేలం నిర్వహిస్తే ఇప్పుడు రహస్యంగా వేలం నిర్వహిస్తున్నారు. అధికారులకు డౌట్ రాకుండా ఇద్దరు డమ్మీ అభ్యర్థులను కూడా పోటీలో నిలబెడుతున్నారు. రహస్య వేలంపాటును గెలుచుకున్న వారికే ఓటు వేయాలని అన్ని కులాలకు హుకుం జారీ చేశారు వీడీసీలు.